ఏపీ నూతన డీజీపీగా సిహెచ్ ద్వారకా తిరుమలరావు బాధ్యతలు చేపట్టారు. శుక్రవారం కుటుంబ సమేతంగా విజయవాడ దుర్గమ్మను దర్శించుకున్నారు. అనంతరం మంగళగిరిలోని రాష్ట్ర పోలీసు ప్రధాన కార్యాలయంలో ఆయన పదవి బాధ్యతలు స్వీకరించారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఆ తర్వాత నూతన డీజీపీగా సంతకం చేసి బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఐపీఎస్ అధికారినై తిరుమలరావు ప్రస్తుతం రాష్ట్ర క్యాడర్ ఐపీఎస్ అధికారుల సీనియారిటీ జాబితాలో అగ్రస్థానంలో ఉన్నారు. ఈ సందర్భంగా పలువురు ఆయనను మర్యాదపూర్వకంగా కలిసి ప్రత్యేక అభినందనలు తెలిపారు.
శ్రీకామస్తదం జపేత్.
వృషశైలాధిప ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః.
వృషభ అనిశైల భగవాన్ శ్రీ
శ్రీనివాసః పరదైవతన్నః శ్రీ శ్రీనివాసః పరమంధరన్నః శ్రీ శ్రీనివాసః కులదైవతన్నః శ్రీ శ్రీనివాసః పరమాగతిర్నః. వక్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయసరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్వాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయి తు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః.
దానలక్ష్మీ
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవే.